నమస్తే. అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఆశించిన స్థాయిలో సీట్లు సంపాదించలేకపోయింది. ఇక లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికైనా వారి వ్యూహాలు కరెక్ట్గా రచిస్తున్నారా లేదా, ఈ అంశాల గురించి మాట్లాడదాం. అలాగే అసలు ఆయన రాజకీయ ప్రస్థానం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా Dr. koradala Naresh ఉన్నారు. నరేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నరేష్ గారు, ఎలా బేసిక్గా మీరు ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి, మీ జన్మస్థానం ఇవన్నీ?
అంటే మాది ప్రాపర్, నేను పుట్టింది నల్గొండ జిల్లా, కానీ we are settle in Kukatpally. నా చిన్నతనం నుంచి నా ఎడ్యుకేషన్ అంతా కుకట్పల్లినే అయ్యింది. సో మా నాన్నగారు చిన్న లేబర్ కాంట్రాక్టు. సో కూకట్పల్లి తర్వాత ఆయన మున్సిపల్ కాంట్రాక్ట్స్ కూడా చేసిండు కూకట్పల్లిలో. సో నా education degree Nizam college. So నేను ఇక్కడ ఇంటర్ ఇవన్నీ అయిపోయినాక పీజీ వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీ, పిహెచ్డి కూడా అక్కడనే చేశాను.
పీజీ ఏం సబ్జెక్ట్లో ఉన్నారు?
Political science.
Political science. రాజకీయ నాయకుడు కావాలని ముందే. రైట్. అంటే పిహెచ్డి?
సో నేను అంటే బేసిక్గా చిన్నప్పటి నుంచి కూడా స్టూడెంట్ లీడర్షిప్ చేసేవాడిని. స్కూల్లో నుంచి కూడా నేను స్కూల్ ప్రెసిడెంట్గా ఎన్నికల్లో గెలిచాను.
ఓకే
స్కూల్ నుంచి మొదలు పెడితే ఫస్ట్ నుంచి కూడా అదే ఆలోచన అదే వింటుండే. నా ఎమ్మటప్పుడే ఓ 10 మంది పిల్లల్ని వేసుకుని తిరిగేవాడిని.
ఓకే. పిహెచ్డి అండి?
నాది పిహెచ్డి వచ్చేసి utilization of Godavari waters, a public policy perspective, case study Nizam Sagar. అదే నిజాం సాగర్ ప్రాజెక్ట్ కింద.
అయితే మనం కాళేశ్వరం ఇటు గురించి మాట్లాడాలి. అయితే చాలా అప్పుడు రీసెర్చ్ ఏమైనా పనికి వస్తే
అయితే అసలు కాళేశ్వరం అనేది పూర్తి అది ఆఫ్లైన్ ప్రాజెక్ట్, అదే నది మీద కట్టింది కదా.
అదే
చాలామంది ఇంజనీర్లు అందరూ ఎంతోమంది చెప్పారు అది పనికిరాని ప్రాజెక్ట్.